Welcome to BaddamsFarmFresh Shankarpally. This is by softwarefarmer Baddam Bhaskar Reddy. ఈరోజు మీకు పల్లె మా చిన్న shankarpally అంటే విలేజ్ shankarpally. Shankarpally విలేజ్ shankarpally రెండు ఒకటే. విలేజ్ shankarpally అంటే ఫస్ట్ యాక్చువల్గా shankarpally ఇదే ఉండే, దాని తర్వాత అది shankarpally మెయిన్ అది చివరాసలా ఉండే. కానీ రాను రాను అది సిటీలాగా అయిపోయింది, ఇది <laughs> విలేజ్ లాగానే ఉంది. కానీ ఫస్ట్ యాక్చువల్ ఇదే shankarpally, సో ఇది విలేజ్ shankarpally అంటారు ఇప్పుడు. shankarpally రెండు సేమే యాక్చువల్గా. సో విలేజ్ shankarpallyలో మా బద్దం ఫామ్ ఉంది, BaddamsFarmFresh. సో ఇది మా లోగో. నాకు కొద్దిగా చిన్న మాడిఫికేషన్స్ ఉన్నాయి. సో పైన ఆవు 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 అది ఆవు బర్రె అనుకోండి ఇక. దాంట్లో మేము milk ఇస్తాం, milk ఆవు milk అవన్నీ అమ్ముతాము. కింద షీప్ goat. సో అది దాంతో దాని కింద ఏంటిదంటే మన చికెన్ ఇక. సో అంటే మీట్ పర్పస్, goat అవన్నీ మీ చికెన్ మీట్ పర్పస్. సో ఇది మీకు ఇది మన ఫామ్ మొత్తం. ఇది ఎంట్రీ ఎంట్రన్స్. ఇక్కడ మన మెయిన్ గేట్ ఏమో అటు సైడ్ ఉంటుంది, అటు సైడ్ పైన మెయిన్ గేట్ ఉంటుంది. ఇక్కడ ఇక గేట్ ఏం పెట్టలేము మేము. సో ఇది ఫామ్. ఇదేమో లేబర్ వాళ్ళ స్టే క్వార్టర్స్ ఇవి, లేబర్స్వి మొత్తం ఇక్కడ. సో ఇది మొత్తం బిల్డింగ్ మాది. ఇది మెయిన్, అది పెద్ద షెడ్ ఇది. So one twenty into one twenty one twenty one twenty five into sixty five S F T ఉంటుంది ఇది ఎండ్ టు ఎండ్, అంటే కార్నర్ టు కార్నర్ మొత్తము. దాంట్లో ఒక side half of the portion మేము మేకలకి చేసాము, అంటే మేకల ఎలివేటెడ్ షెడ్ చేసినాము పైన. అటు side back side front side ఓపెన్గా పెట్టి ఇక కొద్దిగా చిక్స్ బ్రూడింగ్ ఏరియా అది మొత్తం తయారు చేసాము. అక్కడ చిన్న చిన్న సిమెంట్తో స్టోరేజ్, ఇక మిగతా ఖాళీ ప్లేస్ స్టోరేజ్ అదన్నీ పెట్టుకుంటున్నాము. అక్కడేమో కొద్దిగా లేబర్కి మళ్ళీ కొద్దిగా పలకలతో ఇల్లు కట్టిస్తున్నాము. అది ఇది ఇక్కడ ఏంటంటే ఉరిగడ్డి అది మొత్తం స్టాక్ చేయడానికి ప్లేస్ ఇది. ఇంతకుముందు వాళ్ళు బయట పెడుతుంటే, సో వర్షాకాలంలో ఇప్పుడు ఉంటుంది కదా, ఓన్లీ ఎడ్జెస్తో తడుస్తుంది, పైన తడవదు. సో ఎడ్జెస్ వచ్చేసరికి మేము ఎలాగో ఇప్పుడు తొందరగా ఎంటీ చేసేస్తాం వీటికి, మేకలకి వేస్తాం కాబట్టి ఇక మనకి ఇబ్బంది ఏమి అంటే మేకలకంటే బలరకి ఆవులకి వేసేస్తాము. కార్నర్లో తీసేసి క్లి క్లియర్ చేసేస్తే మిడిల్లో ఉన్నది అట్లే ఉండిపోతుంది డ్రై, వర్షం పడ్డా ఏం కాదు, చాలా రోజులు మంచిగా ఉంటుంది అది. సో ఈ ట్రాక్టర్ ఇప్పుడే మేము ఇంకా బయట నుంచి తెస్తున్నాము, ఉరిగడ్డి తెచ్చి స్టాక్ చేస్తున్నాము. సో అది ఇది మీకు ఇదేంటి అంటే పైన ఉరిగడ్డి మేము మామూలుగా పెట్టాము, అంటే జస్ట్ ఇట్లా మోపు మోపులు కాకుండా అట్లా పైన పెట్టేసాము, దాన్ని కొద్దిగా మంచిగా సెట్ చేస్తాము. దానివల్ల ఏంటంటే ఈ ఉరిగడ్డ వల్ల ఏమైపోతుందంటే మనకి ఇట్లా మూటలు కట్టడం వల్ల పైనుంచి వర్షం పడ్డది అనుకోండి, అంటే మనం బయట పెడతాము, ఇప్పుడు దీని కింద ఉన్నది కాబట్టి ఏం కాదు, బయట స్టాక్ చేసినప్పుడు వర్షం పడితే పైన వర్షం పడితే కింది దాకా వెళ్ళిపోతుంది, ఎందుకంటే అవి మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా. ఇదైతే ఓల్డ్ ఓల్డ్ మెథడ్ ఇది. మీకు పైన వర్షం పడ్డా కానీ సైడ్లో నుంచి వెళ్ళిపోతుంది, పైననే కొద్దిగా కొద్ది మాత్రమే ఖరాబ్ అవుతుంది అట్లా. సో మేకలు బయట తిరుగుతున్నాయి ఇది, అది పైన మేకలు ఉంటాయి, కిందికి మిల్కింగ్ అప్పుడు కిందికి తీసుకొస్తాం ఇది.
ఇదేమో మన ఆవులది. సో ఆవు పిల్లలు, ఆవు దూడలు ఉంటాయి కదా, అవి మేము బయట నుంచి కొన్ని ఉంటాయి ఇవి. దీంట్లో గిరి గిరావులు ఉన్నాయి, కొన్ని మిక్స్డ్ ఉన్నాయి, కానీ అన్నీ అంటే దేశీ వాళ్ళు ఇవన్నీ. సో ఇవి ఒక ట్వెల్వ్ దాకా ఉన్నాయి ఇక్కడ మా దగ్గర. మెయిన్ ఫామ్ ఏంటంటే అక్కడ బయట ఇంకో దగ్గర ఉంటుంది. ఇదేమో అక్కడ పిల్లలు అక్కడ మెయింటెనెన్స్ ఎక్కువ అని చెప్పి ఇక్కడ స్పేస్ లేకుండే, మెయింటైన్ ప్లేస్ లేదు అక్కడ, అలా అని చెప్పి ఆల్రెడీ షెడ్ కట్టాం కదా, ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడనే చేస్తాం వీటికి. ఓన్లీ పాలేమి చెట్లు లేవు, అన్నీ ఇక్కడనే తిని కొద్దిగా మంచిగా అవుతాయి. సో దీనికి మేము స్మార్ట్ నేపియర్ వేసాం ఇక్కడ. సో స్మార్ట్ స్మార్ట్ నేపియర్ ఏంటంటే చూడండి, అక్కడ మొత్తం ఆ కాండతో సహా తినేస్తుంది. మనం కుట్టి కొట్టిన అవసరం లేదు, మొత్తం కాండతో సహా మొత్తం తినేస్తుంది ఆవులు. అది బెనిఫిట్ స్మార్ట్ నేపియర్తోని. మాకు ఎలా అక్కడ కుట్టి మెషిన్లా ఉన్నాయి, కానీ ఆ స్మార్ట్ నేపియర్ వేసినప్పటి నుంచి మేము కుట్టి కొడతలేము. అది మొత్తం మంచిగా కాండతో తినేస్తారు కాబట్టి కుట్టి అవసరమే లేదు, అది వేస్ట్ చేయటం ఏం పోదు అసలు స్మార్ట్ నేపియర్ దీనివల్ల. మా దగ్గర smart Napier, Hiramani, four G bullet, nutraceutical, Napier, super Napier, ఇవన్నీ రకాల గడ్డి జాతులు ఉన్నాయి మా దగ్గర. సో ఇవి ఇక్కడ ఏంటంటే పైన మేకలు మేకలది కదా, ఇది మేకలది మొత్తము ఎలివేటెడ్ షెడ్ కదా, పైన మేకలు ఉంటాయి మొత్తం ఇక్కడ, అన్ని మేకలు ఇక్కడ. ఆ తెల్ల పొటేలు ఉంది కదా బయటది, అది మన ఫామ్ది, అది ఫస్ట్ పొటేలు మన ఫామ్లో పుట్టి పెరిగింది అది. పైన ఎలివేటెడ్ షెడ్, ఇది చెప్పాను మీకు హాఫ్ ఆఫ్ the ఏరియాలో ఈ షెడ్ ఉంటుంది. హాఫ్ ఆఫ్ the area అంటే మీకు ఇంచుమించు సిక్స్టీ ఫైవ్ బై ఇక వన్ ట్వంటీ అంటే సిక్స్టీ ఇంటూ సిక్స్టీ అనుకోండి. ఇక వన్ ట్వంటీ దాంట్లో వెడల్పులో సిక్స్టీ కట్టాము హాఫ్, ఆల్రెడీ విత్ సిక్స్టీ ఉంది కాబట్టి సిక్స్టీ బై సిక్స్టీ ఉంది ఇది మొత్తం elevated shed. Three thousand six hundred. So around three sixty అంటే మేకకి టెన్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్ అంటారు. అరౌండ్ త్రీ సిక్స్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ మేకల దాకా పడతాయి దీంట్లో. ఎందుకంటే మాకు కింద ప్లేస్ ఉంది కాబట్టి పిల్లల కింద యూటిలైజ్ చేసుకోవచ్చు. సో త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ మేకలు దీంట్లో పడతాయి. ఇక ఇది కిందనేమో కోళ్ళు, కోళ్ళు ఉంది మనకి ఎలివేటెడ్ షెడ్ కింద కోళ్ళు. సో పైన మేకలు, కింద కోళ్ళు, ఇక్కడ మొత్తం కోళ్ళు ఉంటాయి. దీని ఏంటంటే కొద్దిగా మాకు కొన్ని లూపోల్స్ కనిపించినాయి పైన మేకలు కింద పెట్టే కోళ్ళు పెట్టడం వల్ల. అది కొద్దిగా పైన షీట్స్తో కవర్ చేస్తున్నాము. మీకు కోళ్ళ వీడియోలో దాన్ని డీటెయిల్గా మెన్షన్ చేశాను అది. ఇక ఫస్ట్ మేకలు కింద ఉన్నప్పుడు ఇదే అన్నమాట మాకు <laughs> వాటర్ ట్యాంక్, మేకలు అవి తిన్నీకే. కానీ ఇప్పుడు ఏంటిదంటే ఇక మేకలు పైకి వెళ్ళిపోయినాయి కాబట్టి ఇది అట్లే ఉండిపోయింది, ఇక వేస్ట్గానే ఉంది అది వాటర్ ట్యాంక్. సో మార్నింగ్ ఏం చేస్తారంటే ఎంప్లాయ్ వీళ్ళందరూ కింద నుంచి మొత్తం వేస్ట్ మొత్తం క్లీన్ చేసి బయట చల్లేస్తారు. సో అందువల్ల కొంచెం నీట్గా ఉంది, లేకపోతే కచ్చడా కచ్చడా ఉంటుంది.
సో అది మా క్యాబిన్, అటు సైడ్ చూశారు కదా, అది నేను ఉండే క్యాబిన్ అది. కింద మొత్తం చుట్టుపక్కల మొత్తం అక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు, ఆ పెద్ద చెట్లు అక్కడ, ఆ చెట్ల నుంచి అట్లా మొత్తం బార్డర్ అనమాట మాకు. కొద్దిగా అక్కడ లోపలికి కొద్దిగా ఉంటుంది అటు సైడ్ అవతల. సో మొత్తము ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ దాకా ఉంటుంది ఇది ఫ్రంట్ రోడ్ సైడ్ అన్నీ కలిపి. సో ఇక్కడ అన్ని రకాల గ్రాస్ ఉన్నాయి మా దగ్గర. ఇక్కడ అది మన ఈ అక్కడ చిన్నగా కనిపిస్తున్నాయి కదా పోల్స్, పోల్స్ తర్వాత ఉండేటి స్మార్ట్ నేపియరు. సో అలా అన్ని దాని అవతల ఉన్నది మన యా గుర్తొస్తలేదు, super Napier, smart Napier, four G bullet, Hiramani. Yeah smart Napier అవతల ఉన్నది హీరామణి, అటు సైడ్ ఫోర్ జీ బుల్లెట్ ఉంది. అటు సైడ్ కనిపించేది ఇంకా లెఫ్ట్ సైడ్లో ఉన్నదేమో మన న్యూరాసిటికల్, ఇదేమో సూపర్ నేపియర్ ఇక ఇది మొత్తం. సో అన్ని రకాల గడ్డి ఉన్నది ఇక్కడ మన దగ్గర. కొద్దిగా అక్కడ కింద పేపర్ గ్రాస్ ఉంది, పైన కొద్దిగా మొరన్ గడ్డ తీగ ఉంది, ఎజ్జులూసన్ ఉంది పైన అటు సైడ్, అటు సైడ్ ఎజ్జులూసన్ అవన్నీ ఉన్నాయి. సో అన్ని రకాలవి ఉన్నాయి అన్నమాట దీని దగ్గర. ఇప్పుడు మేము కొత్తగా మురంగ మునగ చెట్లు వేసినాము, అవి కొద్దిగా అక్కడ అక్కడ కొన్ని ఉన్నాయి మునగ చెట్లు. సో అన్ని రకాల చెట్లు వేసుకున్నాము. సో that ఒక రాను రాను మొత్తం ఈవెన్ మినరల్ మిక్చర్ కాల్షియం ఇటంగా మన ఫామ్లో ఉన్న దాంతో ఇద్దామని చెప్పి అనుకున్నాము. సో అది ఇది మొత్తం BaddamsFarmFresh old Shankarpally walk through అండి. ఇక్కడ మేము కోళ్ళు, మేకలు, కోళ్ళన్నీ ప్యూర్ నాటుకోళ్ళు విలేజ్లలో ఉన్నాయి ఇవి. మన సోనాలి, గిరిరాజ మహారాజా అసలు కానే కావు ఇవి. కొన్ని ఏమైనా ఊళ్ళలో ఉంటప్పుడు మిక్స్ అయ్యి వచ్చి ఉంటాయి అంతే తప్ప మిగతా అసలు కానే కావు. మీ అందుకోసం చూస్తారు కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కోళ్ళు ఉన్నాయి ఇక్కడ మొత్తము. ఇవి మేకలు వచ్చి మేకలు ఇట అన్ని లోకల్ బ్రీడు, ఇక్కడ ఎలాంటి మనకి హైబ్రిడ్ బ్రీడ్ కాదు. సో అన్ని లోకల్లో ఉంటాయి కదా కోళ్ళు, అవే కోళ్ళు మొత్తము. సారీ మేకలు లోకల్లో కొన్న మేకలు ఇవి, లోకల్ మార్కెట్లో కొన్న రైతుల దగ్గర కొన్న మేకలు, బయట ఐటమ్ కొనలేము. ఈ ఆవులు వచ్చేసరికి గిరి గిరావులన్నీ రెండు సాయి వాళ్ళు ఉన్నాయి, మిగతా చాలా గిరి ఇంకా మిక్స్డ్ బ్రీడు, కానీ అంటే దేశీ వాళ్ళ ఆవులన్నీ. సో A2Milk ఇవన్నీ పిల్లలు. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇవి రెడీ అయిపోతాయి మాకు పాలు, అంటే టూ ఇయర్స్ పడుతుంది. నెక్స్ట్ ఇయర్లో కొద్దిగా కట్టి, అంటే జూన్లో ఆ టైంలో కట్టడం స్టార్ట్ అవుతాయి. సో ఇంకో వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్లో ఈ పిల్లలు స్టార్ట్ చేస్తాయి. ఇది రూము, ఈ రూమ్లో మా ఇంక్యుబేషన్ ఇంక్యుబేటర్ అవన్నీ ఈ రూమ్లో ఉంటుంది. ఇంక్యుబేటర్ స్టోరేజ్ ఉంది కదా ఫీడ్, ఆ స్టోరేజ్ ఫీడ్ మొత్తం ఈ రూమ్లో పెడతాం మేము. సో మేము ఏంటంటే స్టోరేజ్ లాగా వాడుకుంటాం ఈ రూమ్ని. ఇక ఏది కావాలన్నా అన్నీ దీంట్లో ఉండిపోతాయి. మేకలు చూ అన్ని స్టోరేజ్ రూమ్ ఉందా రెడీ నిలబడతాయి. ఏంటి అంటే కొద్దిగా స్టోరేజ్ రూమ్లో దానాలు ఉంటాయి కదా, తెరిస్తే వచ్చేద్దామని చెప్పి చూస్తుంటాయి మేకలు.
ఇది స్టోరేజ్ రూమ్, అది అది ఇంక్యుబేటరు అక్కడ చూడండి నడుస్తుంది. ఇది మాకు కావాల్సిన ఫీడ్ అది మొత్తం దీంట్లో తెచ్చుకుంటాం మేము. కోళ్ళకి పిల్లలకి స్టార్టింగ్లో మేము కోడి పిల్లలకు మాత్రం మేము ఇది ఇస్తాము, స్టార్టర్ ఫీడ్ ఇస్తాము. కానీ కోడి పెద్ద అయినాక మొత్తం మేము చేసిన వడ్లు, మా దాని తర్వాత మక్క, సజ్జలు, రాగులు ఇవన్నీ కలిపి మిక్స్ చేసి రాత్రి వాటర్లో పెట్టి ఇస్తామన్నమాట మేము. అయ్యో మాకు మేకల గిటంగా ఏంటిదంటే మేకలు ఉంటాయి కదా, యా నేను కొద్దిగా ఇది క్లోజ్ చేస్తాను. మేకల గిటంగా మేము అదే మక్క అవన్నీ కలిపి ఈ డ్రమ్స్లో పెట్టేసుకుంటాము. చూడండి అన్నీ మిక్స్ మిక్చర్ ఉంటుంది దీంట్లో. డ్రమ్స్లో పెట్టేసుకొని మేము ఇక మేకలు రోజు ఈవినింగ్ ఉంటాయి కదా, ఈవినింగ్ వచ్చిన తర్వాత మేకలకి కొద్ది కొద్దిగా ఇస్తాము. ఇవి చూడండి డోర్ తెరిస్తే వాళ్ళు వచ్చేస్తాయి మేకలు. ఇవి మనవి మేకలకు కావాల్సిన అంటే కోళ్ళకు ఉంటాయి కదా ప్రీపెయిడ్. ఇవి సజ్జలు, వడ్లు అయిపోయినాయి. ఇవి రాగులు, ఇవి ఉన్నాయి కదా, ఇవి రాగులు. వడ్లు అయిపోయిన వడ్లు తీసుకురావాలి మేము. ఇవన్నీ మక్కలు. ఇక మా దగ్గర మక్కలు ఉంటాయి కదా, మక్కలు మేము రా తెచ్చేసుకుంటాము బయట రైతుల దగ్గర తెచ్చేసుకొని. మా దగ్గర మక్క మక్క మిషన్ ఉంది పౌడర్ చేసేటిది. సో ఆ మిషన్తో మేము చేస్తాం. ఇక ఇదండి BaddamsFarmFresh overview.